పుష్ప 2 మూవీ కథని రెడీ చేశాడు లెక్కల మాస్టర్ సుకుమార్. స్క్రిప్ట్ లాక్ అయింది, ఇక షూటింగ్ తరువాయి అంటున్నారు. కానీ ఏమైంది? ఆగస్టు కాదు కదా, సెప్టెంబర్లో కూడా సీక్వెల్ సెట్స్ పైకి వెళ్లేలా లేదు. అంతటికీ ఐకాన్ స్టార్ అల్లు అర్జునే కారణమట.
పుష్ప 2 ఆగస్టులో సెట్స్ పైకి వెళ్లట్లేదా? అన్నీ సిద్ధమనుకున్నాక, ఆడిషన్స్ కూడా పూర్తయ్యాక, లొకేషన్స్ ని సెలెక్ట్ చేశాక ఇంకేం సమస్య వచ్చింది? పుష్ప 2 కథను మార్చి మరింత బెటర్ చేసేందుకు యుఎస్ వెళ్లి మరీ స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసుకొచ్చాడు సుకుమార్. స్క్రిప్ట్ లాక్ అయింది, కానీ షూటింగ్ స్కెడ్యూల్ మాత్రం అన్లాక్ అవ్వట్లేదు. పుష్ప the rise hit అవటంతో పాన్ ఇండియాలో ఐకాన్ స్టార్ పేరు మార్మోగింది. అందుకే కేజీఎఫ్ 1 తర్వాత కేజీఎఫ్ 2 కోసం ఫిల్మ్ టీం ఎంత కష్టపడిందో, బాహుబలి 1 తర్వాత బాహుబలి 2 కోసం జక్కన్న టీం ఎంతగా బడ్జెట్ పెంచిందో, అవన్నీ జాగ్రత్తలు పుష్ప 2 కోసం తీసుకుంటున్నారట. అందుకే షూటింగ్ షురూ కాకుండా పోతోందని తెలుస్తోంది. పుష్ప 2 ఖచ్చితంగా మొదటి భాగం కంటే చాలా రెట్లు గొప్పగా ఉండేందుకు ప్రొడక్షన్ వాల్యూస్ ని పెంచేస్తోంది film team. Songs, background music అన్నింట్లో no compromise అంటూ బన్నీ ఫిక్స్ అవటంతో 400 కోట్ల బడ్జెట్తో భారీ లెవెల్లో పుష్ప 2ని ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగానే జాగ్రత్తలు పెంచడంతో ఏప్రిల్, మే, జూన్, జూలై పోయి ఆగస్టు వచ్చేలా ఉందన్నారు. కానీ ఆగస్టులో కూడా ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ డౌట్ అంటున్నారు. కొన్ని పాత్రలు, ఇంకొన్ని లొకేషన్స్ విషయంలో నో కాంప్రమైజ్ అన్న బన్నీ లొకేషన్స్ హంట్ ని రీస్టార్ట్ చేయించాడట. సో మరిన్ని లొకేషన్స్ వెతికేందుకు నెలన్నర పైనే టైం పట్టొచ్చు. అంటే ఆగస్టులో కాకుండా సెప్టెంబర్లో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్తుందనే అంచనాలు పెరిగాయి.